Welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇప్పుడైతే పండక్కి మంచి మంచి మూవీస్ రిలీజ్ అవబోతున్నాయి. సో రిలీజ్ అయ్యే మూవీస్ లో మనకి మూడు మూవీస్ పెద్ద మూవీస్ అయితే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ వాటి మీద స్కోప్ ఎక్కువ ఉందనుకోండి. సో ఇంకా మూవీస్ ఏంటి అంటే 10th వచ్చింది గేమ్ చేంజర్, 12th రాబోతున్న డాకు మహారాజ్ అండ్ 13th రాబోతున్న సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా డైరెక్టర్ విషయానికి వచ్చినట్లయితే శంకర్ గారు అండ్ అలాగే మనకి డాకు మహారాజ్ వచ్చి మనకి బాబీ కోహ్లీ గారు, ఇంకా 14th release అవబోతున్నటువంటి సంక్రాంతికి వస్తుంది వచ్చి అనిల్ రావిపూడి గారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క జోనర్ డైరెక్టర్స్ అని చెప్పుకోవాలి. ఇంకా శంకర్ గారు అంటే సోషల్ మెసేజ్ ఇవ్వడంలో ఫస్ట్ ఉంటారు అనుకోవాలి. ఇంకా అనిల్ రావిపూడి గారు అంటే కామెడీ నెక్స్ట్ కేర్ ఆఫ్ address అని చెప్పుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బాబీ కోహ్లీ గారు చూసుకున్నట్లయితే యాక్షన్ ని బాగా చూపిస్తారు అనుకోండి. సో వీళ్ళ ముగ్గురు జోనర్స్ రాబోతున్న మూడు మూవీస్ కూడా అయితే ఆ విధంగానైతే ఉన్నాయి. సో రిలీజ్ అవుతున్న గేమ్ చేంజర్ అయితే మనకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనేవాడు కంప్లీట్ గా అంటే అగేన్స్ట్ గవర్నమెంట్ అగేన్స్ట్ గా వెళ్ళి ప్రజలకు మంచి చేయాలనుకుంటే ఏ విధంగా ఉంటుంది అనే టాపిక్ మీద అయితే మనకి గేమ్ చేంజర్ మూవీ రాబోతుంది. అండ్ దాని ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, టీజర్ రిలీజ్ అయ్యి సో వాటికి సంబంధించి కంప్లీట్ రియాక్షన్ కూడా మన ఛానల్ అవైలబుల్ లో ఉంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే డాకు మహారాజ్. సో ఒక పర్టికులర్ ప్రాంతంలో వాళ్ళు ఒక రాజు వల్ల సఫర్ అవుతుంటే అండ్ ఆ రాజు చనిపోయిన తర్వాత ఆ పర్టికులర్ ప్లేస్ ని ఇంకొకరు పరిపాలిస్తుంటే ఇంకా బయట నుంచి వచ్చిన ఒక పర్సన్ ఎవరైతే మన బాలకృష్ణ గారు యంగ్ ఏజ్ లో బాలకృష్ణ గారు, సో అతను దాన్ని మళ్ళీ ఆ ప్రాంతాన్ని కాపాడతాడు. సో ఇంతకీ ఆ పాత హిస్టరీలో ఉన్న రాజుకి మన యంగ్ బాలకృష్ణ గారికి సంబంధం ఏంటి, ఇంకా జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, ఆ ప్రజలు ఎలా సఫర్ అవుతున్నారు, దీని మీద అయితే మనకి డాకు మహారాజ్ మూవీ అయితే ఉండబోతుంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా సంక్రాంతికి వస్తున్నాం అంటే కావాలి, ఎందుకంటే ఈ యొక్క మూవీలో అయితే మనకి వెంకటేష్ గారు అయితే కంప్లీట్ గా ఏదైతే ఓల్డ్ ఫ్యామిలీ లుక్స్ ఉన్నాయో ఆ లుక్స్ లో మళ్ళీ మనకు కనిపిపోతున్నారు. సో ఈ మూడు మూవీస్ పండగ అయితే బాగానే రోడ్ చేయబోతున్నాయి ఆన్ స్టేజ్ కూడా. సో బాగా దేనికి స్కోప్ ఎక్కువ ఉంది భయ్యా అంటే మోస్ట్లీ గేమ్ చేంజర్ మూవీకి అయితే స్కోప్ ఎక్కువ ఉంది. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ అనేది డైరెక్టర్ వైజ్ కానీ ఆ స్టార్డమ్ కానివ్వండి, రిలీజ్ చేసినట్టు అప్డేట్స్, సాంగ్స్ వైజ్ మెజారిటీగా సాంగ్స్ వైజ్ ఫస్ట్ ప్లేస్ లో గేమ్ చేంజర్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సంక్రాంతికి వస్తున్న సాంగ్స్ ప్లేస్ లో సెకండ్ ప్లేస్ లో ఉంది. డాకు రాజు అనేది మనకి ఇంకా ఈ రెండింటిని దాటి వచ్చేంత స్టేజ్ లో అయితే సాంగ్స్ వైజ్ అయితే కనిపించలేదు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూవీ ట్రైలర్ విషయానికి వచ్చినట్లయితే గేమ్ చేంజర్ కి ప్లస్ పాయింట్ ఎస్జే సూర్య గారు భయ్య. ఎస్జే సూర్య గారి యాక్టింగ్ అండ్ రామ్ చరణ్ గారి డబుల్ యాక్షన్ రోల్ చాలా ప్లస్ అవుతున్నాయి. ఇంక ఇవే కాదు భయ్య అనుకుంటే సాంగ్స్ ప్లస్ శంకర్ గారి డైరెక్షన్, సో ఇవన్నీ ప్లస్ పాయింట్ వల్ల గేమ్ చేంజర్ కొంచెం ఫస్ట్ లో ఉంది. అండ్ ట్రైలర్ వైజ్ చూసుకున్నట్లయితే మూడు ట్రైలర్స్ లో కూడా గేమ్ చేంజర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. అంటే ఇప్పటిదాకా రామ్ చరణ్ గారిని ఆ లుక్ లో మనం చూడలేదు, ఇప్పుడు కొత్తగా రామ్ చరణ్ గారిని ఆ లుక్ లో మనం చూస్తున్నాము, ఆ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి డాకు మహారాజు. అండ్ డాకు మహారాజులో మనకి ఏదైతే ఎండికి బాలకృష్ణ గారిని హైలైట్ చేస్తూ చూపించారు. ఇంకా స్టోరీ వైజ్ అంత డెప్త్ గా పోలేదు. ఇంకా ఓల్డ్ బాలకృష్ణ గారి అంత డీటెయిలింగ్ గా మనకి సీన్స్ లో అంటే ఫైట్ సీక్వెన్స్ లో చూపించారే తప్ప మనకి మాట్లాడే తీరు కానివ్వండి, అతను ఎలా పరిచయం అయ్యాడు, ఈ విధంగా అయితే మనకి ఎక్కడ సినారియోస్ అయితే మనకి ఎక్కడ కనిపించలేదు. సో డాకు మహారాజ్ ట్రైలర్ బేస్ చేసుకొని చూసినట్లయితే కొంచెం లో ఎండ్ అనేది ఉంది. ఇంకా సంక్రాంతికి వస్తుందంటే ఒక్క సాంగ్ తో క్లిక్ అయిపోయింది. సేమ్ సాంగ్ మనకి కంప్లీట్ గా ఏదైతే ట్రైలర్ ని రిలీజ్ చేశారు మూవీ టీమ్, ట్రైలర్ రియాక్షన్ కూడా మన ఛానల్ అవైలబుల్ ఉంది. సో ట్రైలర్ లో కూడా స్టోరీ లైన్ ఈజీగా కన్వే అయ్యేటట్టు ఉంది. సో అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మళ్ళీ ఒక కామెడీ ఓరియంటెడ్ మూవీ అయితే మనకి సంక్రాంతికి వస్తుంది చూడొచ్చు. సో ఈ మూడు మూవీస్ లో మనకి ఫ్యామిలీ ఆడియన్స్ బాగా సంక్రాంతికి వస్తున్నాం కాబట్టి ఉంటుంది. ఇంకా యంగ్ ఏజ్ కానివ్వండి, మాస్ యాక్షన్ కోరుకునే కనుక గేమ్ చేంజర్ అయితే తీసుకుంటుంది. బట్ డాకు మహారాజ్ అయితే కొంచెం ముప్పులో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పర్టికులర్ వీక్ లో అనేది మనకి డాకు మహారాజ్ కి ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే గేమ్ చేంజర్ స్కోప్ ఎక్కువ ఉంది, ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతి వస్తున్న స్కోప్ ఎక్కువ ఉంది. మధ్యలోనే డాకు మహారాజ్ కొంచెం శాండ్విచ్ అయ్యేటట్టే ఉంది. సో దీని గురించి మీ కామెంట్ ఎందుకంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన SSK subscribe చేసుకునే మాత్రం మర్చిపోకండి. అండ్ రిలీజ్ చేసిన 3 ట్రైలర్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సో దానిలో మీ బెస్ట్ చాయిస్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. And don't forget to click on like button also. So these delivery, take care again, bye bye.